దోమకొండ మండలం మరి ముత్యంపేట గ్రామంలో మరి అంగరంగ వైభవంగా శ్రీ రేణుకా మాతాదేవి ఆ, అరవై ఒక వార్షికోత్సవం ఆ, జరుపుతున్నారు. మరి ఉదయం నుంచి కూడా అమ్మవారికి పూజలు అభిషేకాలు నడుస్తూ ఉన్నాయి. మరి మన మధ్యలో ఉన్నటువంటి కమిటీ సభ్యుని అడిగి తెలుసుకుందాం. చెప్పిన గుడి యొక్క విషయం గురించి
అయితే రేణుకామాత శివుని యొక్క పుత్రిక. మరి ఆ యొక్క రేణుకామాత భర్త మునిరాజు. మరి మా పూర్వీకులు గత అరవై సంవత్సరాల నుంచి ఈ గుడిని నిర్మించి మా కులదైవమైనటువంటి రేణుకామాతను కొలవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇది ఆచారబద్ధంగా ప్రతి ఏటా మేము ఈ మూడు రోజుల పాటు ఎల్లమ్మ కార్య ఎల్లమ్మ పండగ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మరి అన్ని పూజా కార్యక్రమాలతో పాటు మేము ఈ యొక్క మాతను కొలవడము, మాకు మాత కూడా అన్ని రకాలుగా అభివృద్ధిని, మాకు సంఘ సంఘాభివృద్ధిని కానీ ఇంకా అన్ని విషయాల్లో సహకరించడం కానీ జరుగుతుంది. మరి మా తాత ముత్తాతల కాలం నుండి ఇది ఇది ఒక ఆచారంగా వస్తుంది, సంప్రదాయంగా వస్తుంది. దీన్నే మేము కొనసాగిస్తూ ఉన్నాము. దానిలో భాగమే ఈ యొక్క పండగ మేము చేయడం జరుగుతూ ఉంది. మరి ఇట్టి ఈ యొక్క పండగను మరి అన్ని కులాలు, ఒక మా మా గౌడ్ గౌడ కులం అనే కాకుండా, గౌడ గౌడ్సే అని కాకుండా అన్ని కులాల వాళ్ళ భాగస్వామ్యంతో గ్రామంలో ఈ యొక్క పండగను ప్రతి ఏటా ఊరంతా పండగగా మేము సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి చుట్టూ ఉన్నటువంటి ఊర్ల వాళ్ళు కూడా ఈ పండగలో పాల్గొనడం, పండగను విజయవంతం చేయడం, కోరిన కోరికల్ని తీర్చే ఈ యొక్క ముత్యంపేట ఎల్లమ్మను ప్రతి ఒక్కరూ నమ్ముకోవడం, అదేవిధంగా కొత్తగా కూడా వచ్చి మొక్కులు మొక్కుకోవడం, ఆ మొక్కులు విజయవంతమైతే వాళ్ళు ఇక్కడ ఏదైనా పండగలు పండగ సందర్భంగా ఏవైనా వాళ్ళు వాళ్ళ పెద్ద మనసుతో ముందుకు వచ్చి ఏమైనా సహాయ సహకారాలు కూడా చేయడం ఇట్లా జరుగుతూ ఉంది. మరి ఇట్టి కార్యక్రమము ఇలా ప్రజల సహకారంతో ముందుకు వెళ్తూ ఉంది. ధన్యవాదములు.
అంటే సుమారు ఎన్ని సుమారు ఎన్ని వేల మంది వస్తారు?
సుమారు ఇక్కడ మా మా ఎంత లేదైనా ఒక ఇరవై వేల మంది వరకు ఈ ఉత్సవంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇరవై వేల పైచిలుకే ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు మూడు రోజుల పాటు ఘనంగా ఈ ఉత్సవం జరుగుతూ ఉంది.
చుట్టుపక్కల గ్రామ.
అంటే ఏ గ్రామాలు వాళ్ళు చెప్పండి.
చింతామన్పల్లి, రాఘవపల్లి, క్యాసంపల్లి, దోమకొండ, పల్వంచ, జంగంపల్లి, ఉగ్రవాయి, ఇలా లక్ష్మీనగర్ తాండా, రాఘవపూర్ తాండా, ఇలా
చింతాంపల్లి, రాఘపల్లి, దోమకొండ, సింగరాయపల్లి వాళ్ళు అందరూ,
కేసంపల్లి తాండా,
తాండ,
క్యాసంపల్లి తాండా, ఇలా అన్ని గ్రామాల వాళ్ళు రావడం, ఇంకా కామారెడ్డి నుండి కూడా భక్తులు, బిక్కునూరు, రామాయంపేట, నిజామాబాదు, ఇట్లా
విఘ్నూరు, రామాయంపేట, హైదరాబాద్ వాళ్ళు కట్నాలు
ఎక్కడెక్కడ వారు
హైదరాబాద్ నుండి
వేస్తారు ఇక్కడ.
వారు కూడా వచ్చి
కూడా ఇట్లా
కట్నాలు వేస్తారు అమ్మవారికి,
పాల్గొన్నారు.
పాల్గొని వాళ్ళు ఈ యొక్క కట్నాలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
విజయవంతం చేస్తారు.
ఇట్లా కార్యక్రమాన్ని, పండుగను విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక ఆచారం, తాత ముత్తాతల కాలం నుండి వస్తున్నటువంటి ఆచారం.
సుమారు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇది వార్షికోత్సవం?
అరవై అరవై సంవత్సరాల నుండి ఈ యొక్క పండుగను చేయడం జరుగుతూ ఉంది.
దీని తర్వాత రేపు కానీ మళ్ళీ మళ్ళీ మంగళవారం మళ్ళీ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా?
మంగళవారం ఈరోజు ఈరోజు చేసిన ఒకటి బియ్యము, మంగళ మంగళవారం
ఈరోజు మంగళవారం బోనాలు, మళ్ళీ రేపు జాతర ఉంటుంది బుధవారము. మళ్ళా మంగళవారం రోజున ఓడిబియ్యం కార్యక్రమం
ఓడిబియ్యం
వంట
ఉంటుంది. ఆ రోజు
అన్నదానం కార్యక్రమం
అమ్మవారి బోనాలు.
అన్నదాన కార్యక్రమం ఉంటుంది. బట్టల వేలం పాట కూడా ఉంటుంది. అమ్మవారి బట్టలు అంటే కానుకలుగా వచ్చినటువంటి ఆ బట్టల్ని వేలం వేయడం జరుగుతుంది. ముత్యంపేటలో ఎల్లమ్మ పండుగ అరవయో వార్షికోత్సవం జరుగుతూ ఉంది. మరి ఇటీ అరవై అరవయో వార్షికోత్సవం అంటే ఎల్లమ్మ పండుగ ప్రతి ఏటా మూడు రోజులు జరుగును. సోమవారం రోజున షావా కార్యక్రమం జరిగింది. ఈరోజు మంగళవారం బోనాలు కార్యక్రమం జరుగును. సాయంకాలం ఆరున్నర ఆ సమయానికి బోనాలు
నాలుగు గంటల స్టార్ట్.
బోనాలు గుడి వద్దకు వచ్చును. మరి బుధవారం రోజున జాతర జాతర మరియు చక్కెర తీర్థం ఉండును. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, ఇంకా దూర ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు, ఇంకా ఎవరున్నా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పండగను విజయవంతం చేయాలని చెప్పేసి మా గౌడ సంఘం తరపున మేము కోరడం జరుగుతూ ఉంది. మరి వచ్చే మంగళవారం ఓడిబియ్యం కార్యక్రమం కూడా ఉంటుంది. అట్టి ఓడిబియ్యం కార్యక్రమంలో భోజన కార్యక్రమానికి మరి అందరూ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి చుట్టూ చుట్టూ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా వచ్చి పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మా సంఘం తరపున కోరడం జరుగుతూ ఉంది. మరి అంతేకాకుండా అదే రోజు అమ్మవారి యొక్క వస్త్రాలు వేలంపాట కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ వేలంపాట కార్యక్రమంలో ఎవరైనా స్వచ్ఛందంగా పాల్గొనొచ్చు.
అమ్మవారి బస్సులు దక్కించుకున్నారు వేలంపాట
మరి మరి అటు వేలంపాటలో కూడా పాల్గొనే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. వచ్చి మరి భక్తులు పెద్ద మొత్తంలో పాల్గొని మరి అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా మా సంఘం తరపున కోరుకోవడం జరుగుతూ ఉంది.
విజయవంతం చేయాలని కోరుతున్నాము.
ఎల్లమ్మ పండుగ అరవయవ వార్షికోత్సవం సందర్భంగా మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ మూడు రోజుల పండుగను విజయవంతం చేయాలని, మరి మొక్కులు వారి మొక్కులు కూడా చెల్లించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా సంఘం తరపున.
మరి భక్తులు ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఆ, తెలుసుకొని వచ్చి ఇంకా విజయవంతం చేయాలని మరొకసారి కోరడం జరుగుతూ ఉంది.
జై బోలో రేణుకా మాతాకి జై.
జై బోలో రేణుకా మాతాకి జై బోలో రేణుకా మాతాకి.